Telangana రాష్ట్ర మంత్రివర్గంపై సందిగ్ధత కొనసాగుతుంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో కేబినెట్ భేటీకి ప్రభుత్వం ఎన్నికల సంఘం అనుమతిని కోరింది. ఈసీ నుంచి అనుమతి రావాల్సి ఉంది. ఎన్నికల కమిషనర్ అనుమతి కోసం ప్రభుత్వం వేచి చూస్తుంది. కేబినెట్ భేటీకి ఈసీ అనుమతించకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో సమీక్ష నిర్వహించనున్నారు. జూన్ 2న రాత్రి అవతరణ దినోత్సవం, ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం కింద పెండింగ్లో ఉన్న అంశాలు, రాష్ట్రానికి ఆదాయ వనరులు, ధాన్యం కొనుగోళ్లు, రైతు రుణమాఫీ తదితర అంశాలపై రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే కేబినెట్ భేటీలో చర్చించాలని భావించారు. రాజీవ్ గాంధీ బ్రతికి ఉంటే అయోధ్యలో రామాలయం నిర్మాణం ఎప్పుడో జరిగి ఉండేదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జీవన్ రెడ్డి అన్నారు. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్నప్పుడే శిలాన్యాస్ జరిగిందని వెల్లడించారు. మోదీ వచ్చారు కాబట్టి దేవాలయం పూర్తయిందని చెప్పడం సరికాదన్నారు. శిలాన్యాస్ ఎప్పుడు జరిగింది, అప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంది అని తెలుసుకోవాలన్నారు. కాంగ్రెస్ హయాంలోనే విహెచ్పి శిలాన్యాస్ చేసిందని తెలిపారు. కానీ కాంగ్రెస్ పార్టీ వస్తే రామాలయాన్ని కూల్చేస్తానని ప్రధాని మోదీ ప్రచారం చేయడం దారుణమన్నారు. ఈ వ్యాఖ్యలతో ప్రధాని మోదీ ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని విమర్శించారు. ఆయన తన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయోధ్యలో రామాలయం గేట్లు తెరిపించింది రాజీవ్ గాంధీ అని తెలిపారు. ఎన్నికల కోసం దేవుడిని వాడుకోవడం సరికాదన్నారు. మత సామరస్యానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందన్నారు.
ఇలా రామాయణ మహాభారత సీరియల్స్ టెలికాస్ట్ చేయబడ్డది ఎవరి ఆలోచనకు అనుగుణంగా టెలికాస్ట్ చేయబడ్డాయి? రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా టెలికాస్ట్ చేయబడ్డాయి. అటువంటి యొక్క వాస్తవాలను వక్రీకరించే విధంగా, కప్పిపుచ్చబడే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ అయితే కమిటెడ్, ఇలా మత సామరస్యానికి కట్టుబడి ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఒక లౌకిక విధానానికి కట్టుబడి ఇలా ముందుకు పోతుంది. వీళ్ళ హిందువుల మనోభావాలను సాంప్రదాయాలను గౌరవించే ఒక రాజకీయ పార్టీ కేవలం దేశంలో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పంటున్నా. హిందువుల మనోభావాలను సాంప్రదాయాలను గౌరవించే ఒక రాజకీయ పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పక తప్పదని చెప్పంటున్నా. It is the Gandhi family, it is the Gandhi family I'm telling. మీకు మోడీ గారికి ఏదైతుందో రాజీవ్ గాంధీ యొక్క ఆలోచన విధానం తెలియకుండా తెలుసుకో ప్రయత్నం చేయి. It was certified by Subramania Swamy. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు ఏదైతుందో is alive, Subramania Swamy is alive. Subramania Swamy himself mean discuss with the media. నిజంగా రాజీవ్ గాంధీ గారి బ్రతికుండి ఆయన తిరిగి అధికారానికి వచ్చి ఉంటే ఇవాళ అయోధ్యలో రామ మందిరం would have been built long back అని చెప్పని సుబ్రహ్మణ్య స్వామి హిమ్సెల్ఫ్ కామెంటెడ్. సుబ్రహ్మణ్య స్వామి అయితే is not Congress man, is not Congress man. వీళ్ళ కేవలం మీ రాజకీయ స్వార్థం కొరకు ఏదైతున్నదో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ నువ్వు మందిర నిర్మాణం చేయగలిగినావు అని చెప్పంటే కేవలం న్యాయస్థానం తీర్పును ఆసరా చేసుకొని, మందిర నిర్మాణం చేయడం జరిగింది.
సుచిత్ర భూ వివాదంలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డిలను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిద్దరినీ పేట్ బషీరాబాద్ పిఎస్కు తరలించారు. దీంతో పోలీస్ స్టేషన్కు బీఆర్ఎస్ శ్రేణులు భారీగా చేరుకున్నారు. వీరందరి అరెస్టుతో పోలీస్ స్టేషన్ పరిసరాల్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కక్షతోనే మల్లారెడ్డి, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేసిందని బీఆర్ఎస్ శ్రేణులు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నాయి. అయితే ఈ ఇద్దరు నేతల అరెస్టును బీఆర్ఎస్ అగ్రనాయకత్వం సీరియస్గా తీసుకుందన్నారు.
ఇదంతా పెట్టిరా ఇదంతా గుంతలు బండి వచ్చింది నైట్లో వచ్చి గుంతలు తీసి కట్టేశారు. నువ్వు ఎట్లా పెట్టిస్తావు? నువ్వు పని కాదు, పెట్రోల్ అంత పెట్టి పడేస్తాం జేసీబీలు మళ్ళీ మేబీ.
రేవంత్ ప్రభుత్వం ఆరో మాసంలోకి ప్రవేశించిందని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. మొదటి 6 మాసాలు చాలా కీలకమని, ఎవరికైనా గ్రేడింగ్ ఇవ్వాలంటే మొదటి 6 నెలలు ముఖ్యమైనవని తెలిపారు. రేవంత్ రెడ్డి ఈ 6 నెలల్లోనే తన ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం అని చెప్పుకోవడానికి ఏమీ లేదని విమర్శించారు. రైతు బంధు దేశంలోనే మొదటిసారి అమలు చేసిన ఘనత కేసీఆర్ అని అన్నారు.
చాలామంది ఎంపీలు, ఆ రోజు నేను ఎంపీగా ఉంటే పార్లమెంట్లో స్వాగతించారు. ఈ గొప్ప ఆలోచన చాలా గొప్పగా ఉంది, ఇది మా రాష్ట్రంలో మేము అమలు చేస్తామని చెప్పేసి 2-3 రాష్ట్రాలు వాళ్ళ ముఖ్యమంత్రులు కూడా ఇక్కడికి అధికారులను పంపించి ఆలోచన చేసి దాన్ని అమలు చేశారు. ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు కూడా PM Kisan అనేటువంటి పథకాన్ని కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసి అమలు చేశారు, అమలు అవుతుంది. రైతు బంధు అనేటువంటి పథకము ఎందుకో ఆలోచన చేశారు ఇది గౌరవ ఆనాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మేమందరం కూడా ఆ చర్చల్లో పాల్గొన్నాం.
రైతుకి ఒక పెట్టుబడి ఇవ్వాలని ఒక ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీలు ఇస్తారు. 75 స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర భారతదేశంలో చాలా ప్రభుత్వాలు సబ్సిడీలు ఇచ్చాయి. కానీ this is nothing but investment, capital investment. Corporate భాషలో చెప్పాలంటే రైతుకి పెట్టుబడి ఇవ్వడం. ఎప్పుడు ఇవ్వాలి పెట్టుబడి? రేవంత్ రెడ్డి గారు కూడా మరి వారు వ్యవసాయం చేశారో చేయలేదో నాకు తెలియదు, కానీ వ్యవసాయ కుటుంబాలు సామాజిక వర్గంగా చూస్తే మనకందరికీ తెలుసు, రోహిణి కార్తీ వచ్చిందంటే, అంటే మే చివరి వారంలో వస్తుంది రోహిణి కార్తీ. నా ఇంకొక 10 రోజులైతే రోహిణి కార్తీ వస్తుంది.
యాదాద్రి బైపాస్ రోడ్లోని హోటల్ వివేరాలో ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో బీజేపీ గెలిచిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీకి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. దేశంలో మేధావులు, విద్యావంతులు బీజేపీకి అండగా ఉన్నారని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం పైన వ్యతిరేకతతోనే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. తెలంగాణలో ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్కు వ్యతిరేకంగానే ప్రజలు తీర్పు ఇవ్వడానికి రెడీగా ఉన్నారని కిషన్ రెడ్డి విమర్శించారు.
కాబట్టి ఈ యొక్క ఉప ఎన్నికలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో, ఈ యొక్క ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉమ్మడి జిల్లాల నుంచి ఎత్తే ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయో, ఉప ఎన్నికల్లో మళ్ళీ మనము ఈసారి తప్పకుండా గెలవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అన్ని రకాలుగా మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడ్డారు, ఆశీర్వదించారు. ఆ ఫలితాలు జూన్ 4 నాడు రాబోతా ఉన్నాయి. మంచి వాతావరణం ఉంది. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలోకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ ప్రేమ మీద రాలే, కాంగ్రెస్ పార్టీ యొక్క అభిమానంతో ప్రజలు ఓట్లేయాలి. కేసీఆర్ పోవాలి, కేసీఆర్ పీడ విరగడ కావాలి, కేసీఆర్ కుటుంబ పెత్తనం పోవాలి, కేసీఆర్ అవినీతి పాలన పోవాలి, కేసీఆర్ అహంకారపూరితమైనటువంటి పాలన పోవాలి, కేసీఆర్ అక్రమ పాలన పోవాలని ప్రజలందరూ కూడా రోజు మరి కాంగ్రెస్ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి.
డీజీపీని మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు కలిశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డిని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదని డీజీపీకి ఫిర్యాదు చేశారని అన్నారు. డబ్బుల రవాణా కోసం ఎస్ఐ సారా సాయి కిరణ్ను వెంకట్రామిరెడ్డి నియమించినట్లు మార్చి 29న రాధాకిషన్ రావు విచారణలో చెప్పారని తెలిపారు. అదేవిధంగా ఎస్ఐ సారా సాయి కిరణ్ను పెట్టి పెద్ద మొత్తంలో డబ్బులు తరలించారని అన్నారు. రాధాకిషన్ రావు ఆదేశాల మేరకే వెంకట్రామిరెడ్డికి డబ్బులు తరలించారని ఎస్ఐ సాయి కిరణ్ చెప్పారని తెలిపారు. ఆ డబ్బులు ఎన్నికలకు ఉపయోగపడ్డాయని వాగ్మూలంలో రాధాకిషన్ రావు చెప్పారని అన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నవంబర్ 23 ఎన్నికలలో ఆ డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేసి గెలవడానికి ఉపయోగపడినానని చెప్పి రాధాకిషన్ రావు గారు స్పష్టంగా వెంకట్రామరెడ్డి పేరు, రాజపుష్ప కన్స్ట్రక్షన్ కంపెనీ పేరు, వాళ్ళ విల్లా నెంబర్తో సహా రాధాకిషన్ రావు గారు పోలీసులకు ఇచ్చినటువంటి కన్ఫెషన్లో పేజీ నెంబర్ 6లో, పేజీ నెంబర్ మొత్తం 8 పేజీల ఈ కన్ఫెషన్లో పేరాగ్రాఫ్ నెంబర్ 8వ పేజీ పేరాగ్రాఫ్ నెంబర్లో చెప్తాడు. Further A4 also instructed Sai Kiran for the transactions with IAS and now politician Mr. Venkat Ramireddy, MLC from BRS party. ఇది 29 మార్చ్ 2024 నాడు రాధాకిషన్ రావు అనేటువంటి డీసీపీ వెంకట్రామిరెడ్డి అనేటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్సీకి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి సాక్ష్యము, దాంట్లో డబ్బులు వసూలు చేసినామని చెప్పినాడు. అదే రకంగా రాధాకిషన్ రావు గారి ఆదేశాల మేరకు ఒక ఎస్ఐని ఆ రాజ్ పుష్ప దగ్గర పెట్టి వాళ్ళ అవసరాల కోసం డబ్బులు ట్రాన్స్పోర్ట్ చేసినామని చెప్తారు. ఆ ఎస్ఐ గారి పేరు సారా సాయి కిరణ్. ఆ ఎస్ఐ గారి పేరు సారా సాయి కిరణ్. ఈ సారా సాయి కిరణ్ అనేటువంటి ఎస్ఐ గారిని పంజగుట్ట క్రైమ్ నెంబర్ 243 ఆఫ్ 2024లో కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి ఆఫీసర్ ఈయన వాంగ్మూలాన్ని, ఈయన స్టేట్మెంట్ని రికార్డ్ చేసినప్పుడు ఈ సారా సాయి కిరణ్ గారు చెప్తారు, తాను వెంకట్రామరెడ్డి ఇంటి దగ్గర రాధాకిషన్ రావు గారి ఆదేశాల మేరకు పనిచేసినానని, పోలీసు వాహనంలో డబ్బులు తరలించినానని చెప్పి సారా సాయి కిరణ్ అనేటువంటి అప్పటి ఎస్ఐ, ప్రస్తుతం సిఐగా ప్రమోట్ అయినటువంటి వ్యక్తి చెప్తాడు. అంతేకాదు, మూడోసారి రాధాకిషన్ రావుని తిరిగి జడ్జి గారి ఆదేశాల మేరకు తిరిగి కస్టడీలోకి తీసుకుంటారు పోలీస్ పంజగుట్ట.
వరి కొనుగోలులో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ మండిపడ్డారు. ఇప్పటికీ ప్రభుత్వం 25% కూడా వరి కొనుగోలు చేయలేదని మండిపడ్డారు. మంత్రులందరూ విహారయాత్రలకు వెళ్తున్నారు కానీ రైతుల కష్టాలు పట్టించుకోవడం లేదని విమర్శించారు.
ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలామంది విహారయాత్రలు పోతున్నారు మంత్రులందరూ. మధ్యలో రైతులను పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారండి? నాకు అర్థం కాదు. ఒక్కసారి మీరు చూడండి, నిన్నటి మొన్నటి వర్షానికి రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు అని ఆలోచన చేస్తే వాళ్ళ గోస వర్ణనాతీతం. ఇవాళ చూడండి, మా జిల్లాల్లో నిన్నటి వర్షానికి ఈ రైతులు కళ్ళాల్లో ధాన్యం ఆరబెట్టుకునే పరిస్థితి. మహిళలందరూ ఇవాళ ధాన్యపు రాశులను ఆరు బయట వేసి ఎండబెట్టే కార్యక్రమం, తడిచిన ధాన్యాన్ని మళ్ళీ సేకరించే కార్యక్రమం. ఒకవైపు కింద టార్పాలిన్ వేసి రాశిగా పోసి దాని మీద ఇంకో టార్పాలిన్ వేసి వాటిని కాపాడుకునే ప్రయత్నం. ఎందుకంటే వాళ్ళ ఆరుగాలం శ్రమిస్తే కానీ ఇవాళ ఈ ధాన్యం పండలేదు కాబట్టి వారికి దాని మీద ఉన్న మమకారం. ఇంకొకటి మీరు చూడండి, వరి పొలంలో రైతు కింద మొత్తం తడి ఉంది, కింద మొత్తం పదన ఉంది, మాయిశ్చర్ ఉంది, మధ్యలో టార్పాలిన్ వేసి ఇంకో టార్పాలిన్ మీద ధాన్యపు రాశి పోసి దాని మీద మళ్ళీ టార్పాలిన్ మీద టార్పాలిన్ కప్పాల్సిన పరిస్థితి. ఇది sheer negligence of state government అండి. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. సమీక్షలు ఎక్కడ చేస్తున్నారు, దీని సమీక్షల పర్యవసానం ఏముంది, సమీక్షల వల్ల ఎవరికి లాభం జరుగుతుంది అనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి.
సాయిధామం చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో వసంత నగర్ మహిళా మండలి ఆధ్వర్యంలో మదర్స్ డే సందర్భంగా జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం వేసవికాలం కావడంతో చల్లని మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మహిళా మండలి నాయకులు సీతా మనోహరి మాట్లాడారు. ఈ సందర్భంగా చలివేంద్రం ఏర్పాటు చేసేమని, దాతల సహకారంతో గత 15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి బాలసుబ్బారావు దంపతులు చక్కటి సహకారాన్ని అందిస్తున్నారని తెలిపారు. మహిళా మండలి ఆధ్వర్యంలో పేద మహిళలకు కుట్టు మిషన్లలో శిక్షణ ఇప్పించామని, ఇంకా ఇలాంటి ఎన్నో ప్రజాసేవా కార్యక్రమాలు చేపడతామని, అందుకు సహకరిస్తున్న దాతలు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పద్మ, సుశీల, సునీత, భవానీ, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మాది వసంత నగర్ మహిళా మండలి అండి. మేము గత 15 సంవత్సరాల నుంచి మహిళా మండలి నడుపుతున్నాము. లేని వాళ్ళ పిల్లలకి ఫ్రీగా మిషన్ నేర్పుతామండి. మా మహిళా మండలి అన్ని కార్యక్రమాలు గవర్నమెంట్ నుంచి ఏదైనా ఫ్రీ ప్రోగ్రామ్స్ వస్తే అవి చేస్తాము. గత 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వేసవకాలం ఇక్కడ మజ్జిగ పోస్తాము ఒక 2 మంత్స్. అలాగే ఈ సంవత్సరం కూడా గత 60 రోజుల నుంచి రోజు ఒక 20 లీటర్స్ మజ్జిగ అంటే మేము పోస్తున్నాము అంటే అది ఒక్క మా ఇదే కాదండి, మా సర్వీసు, అందరి సహకారం, మా కాలనీలో అందరి సహకారం, బయట రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా ఈ సేవను చూసి అందరూ స్పందించి వాళ్ళు కూడా అందరూ ఇవ్వటం జరిగింది. మాకు మెయిన్ మేము సుశీల, పద్మ, నేను మహిళా మండలి నుంచి మాకు సొసైటీ సహకారం కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ సంవత్సరం చలివేంద్రం కూడా పెట్టాము. మేము సొసైటీ వాళ్ళ పర్మిషన్తో, వాళ్ళ సహకారంతో పర్మనెంట్గా ఒక చలివేంద్రం కూడా పెడదామని అనుకుంటున్నాం వసంత నగర్ నుంచి. మాకు ముఖ్యంగా సహకరించింది ఈ సంవత్సరం బాల సుబ్బారావు గారు అని దంపతులు ఇద్దరు బాగా సహకరించారు. మాకు మజ్జిగ పోయడానికి వాళ్ళు ప్రతిరోజు ఒక 500 ప్రతిరోజు వాళ్ళు మాకు స్పాన్సర్ చేశారు. రోజుకు 2000 రూపీస్ అయ్యిందండి మాకు వాటర్ కానీ మజ్జిగ కానీ. దాతలందరూ ముందుకొచ్చి సహకరించారు. నేను ప్రజానీకానికి అందరికీ ఒకటే ఒక సందేశాన్ని ఇస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం తిన్నామా, మనం ఏం తిన్నామా, మనం ఏం కట్టుకున్నాం కదండి, మనకున్నంతలో, మనం ల్యాక్ ఇయర్స్ అని కాదు, మనకు ఉన్నంతలో సేవ చేస్తే లేని వాళ్ళకు మనం సహాయం చేయగలుగుతాం. ఆ సహాయం లేని వారికి 2 రోజులు భోజనం పెడుతుందండి.
గడ్డి అన్నారు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర co convener, tourism development corporation మాజీ చైర్మన్, అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ కార్యనిర్వాహక ఐవీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉప్పల శ్రీనివాస్ గుప్తా మాట్లాడారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. వాసవి కన్యకా పరమేశ్వరి కారణ జన్మురాలు, శక్తి స్వరూపిణి అని ఆయన అన్నారు. రాచరికపు దౌష్ట్యాన్ని అహింసాయుతంగా ధిక్కరించిన ధీర అని తెలిపారు. ఆత్మాభిమానానికి, త్యాగ నిరతికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిందన్నారు. ఆమెను ఆర్య మహాదేవి అంశంగా కొలుస్తారని తెలిపారు. విశ్వసించిన వారికి మోక్షాన్నిచ్చిన అపర పార్వతీగా సంభావిస్తారని చెప్పారు. కన్యకా జన్మించిన పెనుగొండలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వాసవి మందిరాలున్నాయని అన్నారు. కొత్తపేట డివిజన్ మారుతీనగర్లో స్థానిక కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ పర్యటించారు. మారుతీనగర్లో నూతన భూగర్భ డ్రైనేజీ లైన్ పనులు పరిశీలించారు. అనంతరం శ్వేతా గార్డెన్స్ ఎదురుగా నూతన భూగర్భ డ్రైనేజీ లైన్ పనులు కార్పొరేటర్ ప్రారంభించారు. అనంతరం స్థానికంగా ఉన్న డ్రైనేజీ లైన్ పనులను కార్పొరేటర్ పవన్ కుమార్ పరిశీలించారు. డివిజన్లో చాలా డ్రైనేజ్ లైన్ పనులు పెండింగ్లో ఉన్నాయని, రాబోయే వర్షాకాలం లోపల శాంక్షన్ అయినటువంటి పనులు పూర్తి చేయాలని జలమండలి అధికారులు ఆర్ఎఫ్ని, సూపర్వైజర్ దయాకర్ని ఆదేశించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పని అయిపోయిన వెంటనే మళ్లీ యథావిధిగా రోడ్డు మరమ్మతు, ప్యాచ్ వర్క్ చేసేలా చూడాలని తెలియజేశారు. కార్పొరేటర్ వారితో పాటు నాయకులు కొత్త తిరుమల, వెంకటేష్ రెడ్డి, తోట మహేందర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఫెడెక్స్ పార్సిళ్ల పేరుతో వచ్చే మోసపూరిత కాల్స్ను అసలే నమ్మొద్దని, పోలీసులమని చెప్పగానే భయపడిపోయి డబ్బులు సమర్పించుకోవద్దని, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ సూచించారు. ఫోన్ కాల్స్పై అనుమానం వస్తే లేదా మోసాల బారిన పడిన వెంటనే 1930కు కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. సైబర్ నేరగాళ్ల తమ మోసాలకు కొత్త కొత్త వాటిని ఎంచుకుంటున్నారని, ఓటీపీ, ఓఎల్ఎక్స్, అదేవిధంగా రెంట్ ఇలా వివిధ రకాలుగా సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడ్డారన్నారు. ఇప్పుడు ఫెడెక్స్ పేరుతో మోసానికి పాల్పడుతున్నారని తెలిపారు. మేము పోలీస్ స్టేషన్ నుండి మాట్లాడుతున్నాం, మీరు పార్సల్ పంపారు, అందులో డ్రగ్స్ ఉన్నాయి అంటూ బెదిరించి డబ్బులు గుంజుతున్నారన్నారు. కానీ మీరు పార్సలే పంపనప్పుడు భయపడ్డం ఎందుకు అన్నారు. విద్యావంతులే ఎక్కువగా మోసపోతున్నారన్నారు. మీరు భయపడితే అవతలి వారు మరింతగా భయపెడతారని గుర్తుంచుకోవాలన్నారు. తెలంగాణ ఉద్యమకారుల చరిత్రను తెలియజెప్పడం కోసం తెలంగాణ రాష్ట్ర సాధకుల డాక్యుమెంటరీని ప్రారంభిస్తున్నామని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో డిమాండ్ చేశారు. 250 గజాల ఇంటి స్థలం పెన్షన్ను అమలు పరచాలని కోరారు. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఫోరం ఆధ్వర్యంలో దశాబ్ది ఉత్సవాలను తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సాధన ఉత్సవాలుగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఉద్యమంలో పాల్గొన్న ప్రతి సంఘం చరిత్రను రికార్డు చేస్తామన్నారు. దీనికి తెలంగాణ ఉద్యమకారులందరూ సిద్ధంగా ఉండాలన్నారు. నిజమైన ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ వేయాలని సూచించారు. తెలంగాణ పునర్నిర్మాణం కోసం ప్రతి ఉద్యమకారుడు పనిచేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ పునర్నిర్మాణం మీద ప్రతి జిల్లాలో సదస్సులు నిర్వహించాలని, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయినా కానీ ఏ రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం తగ్గలేదు. ఈరోజు ప్రతి ఒక్క రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం అదే విధంగా ఉంది. నిన్ననే మనం చూసాం, ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్ పేరు మీద ఉన్న ఆస్తులన్నింటిని కూడా మేము స్వాధీనం చేసుకుంటాం, పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి వాటిని కూడా అమలు చేయాలని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దాన్ని మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్వాగతిస్తుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత గత 10 సంవత్సరాలు ఆయన పాలనలో తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలని, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు పట్టించుకోలేదు. ఆయన భక్తు సీమాంధ్ర వాదిగా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలకి ఏదైతే బెనిఫిట్ అవుతో వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించింది, కానీ తెలంగాణ ఉద్యమంలో మనం చెప్పినటువంటి వాటిని పూర్తిగా మర్చిపోవడం జరిగింది. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కనీసం ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారైనా తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల సాధన కోసం పనిచేయాలని, మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల దోపిడీని కూడా అరికట్టాలని ఈ సందర్భంగా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మా యొక్క ఫోరం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
సమ్మర్ ఉత్సవ మేళా సందర్భంగా ఖైరతాబాద్ ఐమాక్స్ వద్ద ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్కు అనుమతి ఇవ్వాలని ఎగ్జిబిషన్ నిర్వాహకుడు రఫీక్ బేగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. పర్యాటక ప్రాంతంగా ఎంతో గుర్తింపు సాధించిన మహానగరానికి మరింత వన్నె తెచ్చేందుకు 75 లక్షల రూపాయల ప్రభుత్వానికి చెల్లించి కాశ్మీర్ థీమ్తో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామన్నారు. కానీ ట్రాఫిక్ ఉన్నతాధికారులు అనుమతి ఇవ్వకపోవడంతో ఇబ్బంది పడుతున్నట్లుగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 30 రోజులుగా అనుమతి కోసం నిరీక్షిస్తున్న ప్రయోజనం లేదన్న ఆయన ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని విన్నవించారు.
మేము 1,40% ప్లేస్ ఇట్లా చూపెట్టాము యాజ్ పర్ రూల్స్. ఇగోండి, గవర్నమెంట్ సర్వే కూడా చేపించి ఇది 40% ప్లేస్ ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత అన్నారు, లే బాబు సరే ఓకే అండి, ఇంత ముందు కూడా 2017లో పెట్టాను, ఇంకా 2024లో కూడా పెట్టామని అది కూడా చూపెట్టాను. ఇది చూపెడితే వస్తానని వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత రిజెక్ట్ చేసి పంపించేశారు. ఇది VIP road ఉంది, ఇక్కడ మీకు ఏమో పర్మిషన్ అని రిజెక్ట్ చేశారు. అందు గురించి తర్వాత నేను కమిషనర్ గారికి వెళ్ళి లెటర్ ఇచ్చినాను, సార్ ఇట్లా అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి, ఇనాగ్రేషన్ అయింది 2-3 రోజుల, ఒక దయచేసి మీకు పర్మిషన్ అంటే మీరు కింద నుంచి రిమార్క్స్ తీసుకురండి బాబు ఇస్తామని అన్నారు కమిషనర్ గారు. సరే సార్ అని వల్ల వచ్చేసినాము. ఒక్క నెల అయిపోయిందండి, ఒక నెల అయిపోయింది. ఒక్క నెలలో మేము అంత ఎంత కష్టపడి ఎవ్రీ ఇయర్ ఇది ఎవరైనా అడిగితే పీపుల్ మొత్తం ఇది హుస్సేన్ సాగర్ లేక్ కానీ ఇది కానీ ఇది పిక్నిక్ స్పాట్, ఎన్టీఆర్ గార్డెన్ ఉంది, లుంబిని పార్క్ ఉంది, వేరే ఎగ్జిబిషన్ కూడా మా పక్కన ఒక ఎగ్జిబిషన్ ఉంది, అక్కడ ప్లేస్ పార్కింగ్ లేక కూడా అక్కడ పర్మిషన్ ఇచ్చారు, మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా ఇస్తున్నారని తెలిసింది మాకు. కానీ మాకు ఇప్పుడు ఫస్ట్ పీరియడ్లోనే 45 డేస్ ఎగ్జిబిషన్ పర్మిషన్ అడిగితే మాకు ఇవ్వలేదు. నాంపల్లిలో ఎంత డిస్టర్బ్ అవుతుంది, ఎన్ని పార్కింగ్ బయట పెట్టరు, 1% కూడా వాళ్ళు పార్కింగ్ పెట్టరు. అది కూడా వాళ్ళు ఎక్కడో అక్కడ ఉంది అని చూపెడతారు. కానీ దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మేము ఒక్క మనిషి కాదు, మేము 200 కుటుంబాల్లో ఉన్నాము.
అధిక రక్తపోటు వల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ శ్రీధర్ రెడ్డి అన్నారు. ప్రపంచ రక్తపోటు దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో డాక్టర్ శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. గత 60 ఏళ్లు దాటిన వారిలో అధిక రక్తపోటు ఉండేదని, ప్రస్తుతం చిన్న వయసు వారిలోనూ ఈ సమస్య కనిపిస్తుందన్నారు. దీనికి ప్రధానంగా మారుతున్న ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్, వంశపారపర్యంగా వచ్చే బాధితులు ఉన్నట్లుగా డాక్టర్ శ్రీధర్ రెడ్డి తెలిపారు. అధిక రక్తపోటు ప్రారంభంలోనే ఉదయాన్నే తలనొప్పి, తల బరువుగా అనిపించడం, కళ్ళ మసకబారడం, అదేవిధంగా గుండె దడ తదితర లక్షణాలు కనిపిస్తాయన్నారు. ఇటువంటి సమయంలో వైద్యుల సలహా మేరకు మందులు వాడాలని సూచించారు.
అలసత్వం వహిస్తే పక్షవాతం, బ్రెయిన్ ట్యూమర్, కళ్ళు, కిడ్నీ సంబంధిత జబ్బులు వచ్చే అవకాశం ఉందన్నారు. ఎక్కువ టెన్షన్ తీసుకోవడం తగ్గించుకోవాలని, సమయానుకూలంగా నిద్ర, కొంత సమయం నడక అవసరమని తెలిపారు. ప్రతి 6 నెలలకు ఒక దఫా పరీక్షలు చేయించుకోవడం మంచిదన్నారు.
సరే, ఈ కరోనా వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత హార్ట్ అటాక్స్ ఎక్కువ అయ్యాయి అనేది అంటారు కదా, అది?
ఎస్, ఇప్పుడు మీరు కరోనా వ్యాక్సిన్ అనేది నేను 100% ఒప్పుకుంటాను, కానీ అందరికి కాదు. Even after the corona vaccine ఒకటి చెప్పేదండి, first thing is heart attacks అనేది virus also one of the cause for heart attacks, remember that. ఇప్పుడు డెంగ్యూ ఉన్నప్పుడు, మనకు డెంగ్యూ ఉన్నప్పుడు కూడా చాలామంది హార్ట్ అటాక్స్ వచ్చాయి, క్లాట్స్ ఫామ్ అని. ఇప్పుడు కరోనా అప్పుడు చాలామంది డెత్ ఎందుకు అయింది చెప్పరా? Pulmonary embolism. Pulmonary embolism అంటే ఏంటి? లంగ్స్లో క్లాట్ ఫామ్ అవ్వడం, లంగ్స్లో క్లాట్స్. మెకానిజం సేమ్ అదేవిధంగా హార్ట్లో కూడా ఫామ్ అయ్యాయి. మెకానిజం అనేది రెండింటికి ఒకటి, లంగ్స్లో ఉన్న హార్ట్లో. కరోనా వచ్చినప్పుడు కూడా సరే, కరోనా వచ్చినప్పుడు చాలామంది హార్ట్ అటాక్స్ వచ్చినాయి, because virus also one of the cause for plaque formation.
Post Covid కూడా ఎక్కువ.
So post కోవిడ్లో కూడా వచ్చినాయి definitely. Even one of my school mate from USA, second dose of the vaccination fifth day expire అయ్యారు, లేవని కాదు, కొంతమంది చూశాను. Even my teacher, my school teacher ఇవాళ వ్యాక్సిన్ వేసుకుని ఇంటికి వెళ్ళాడు, నియర్ టు హుజురాబాద్ ఏరియాలో కొప్పూర్ అనే విలేజ్లో 1 అవర్ కూడా పట్టలేదు, had heart attack and expire. Second dose of vaccine, second dose of vaccine. అంటే ఓకే, మీరు అనేది the coagulation system అనేది వ్యాక్సిన్తో కూడా ఎఫెక్ట్ అయింది.
త్రినయని సీరియల్ నటుడు చంద్రకాంత్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. 4 రోజుల క్రితం త్రినయని నటి పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోగా ఇప్పుడు సహనటుడు చంద్రకాంత్ ఆత్మహత్య పరిశ్రమలో విషాదం నింపింది. పవిత్రతో కలిసి బెంగళూరు నుండి హైదరాబాద్ వస్తుండగా మహబూబ్నగర్ జిల్లా సీరిపల్లి వద్ద జరిగిన ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా అదే కారులో ఉన్న చంద్రకాంత్ గాయాలతో బయటపడ్డాడు. ప్రమాదం తర్వాత మానసిక కుంగుబాటుకు గురైన చంద్రకాంత్ హైదరాబాద్లోని మణికొండ మున్సిపాలిటీలోని అల్కాపూర్లో ఉన్న తన అపార్ట్మెంట్లో ఫ్యాన్కు ఉరివేసుకున్నారు. స్నేహితులు పలుమార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో అనుమానంతో ఫ్లాట్కు వచ్చి చూడగా ఆత్మహత్య విషయం వెలుగు చూసింది. చంద్రకాంత్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ విభేదాల కారణంగా వారికి దూరంగా ఉంటున్నాడు. చంద్రకాంత్ తండ్రి చిన్న వెంకటేష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పటాన్ చెరువులో భారీ వర్షం కురిసింది. పటాన్ చెరువులో గత కొద్ది రోజులుగా ఉక్కపోతతో పటాన్ చెరువు వాసులు ఇబ్బందులు పడ్డారు. ఒక్కసారిగా వాతావరణం చల్లబడడంతో ఆనంద పరవశానికి లోనయ్యారు. ఇటీవల రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో కుండపోతగా వర్షం కురిసింది. గ్రేటర్ పరిధిలో భారీ వర్షపాతం నమోదైంది. ఉక్కపోతకు ఉక్కిరిబిక్కిరి అయిన హైదరాబాద్ నగరంలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. అరగంటలో అత్యధికంగా 5 సెంటీమీటర్ల వాన కురవడంతో నగరవాసులు ఉక్కిరిబిక్కిరయ్యారు. భారీ వర్షానికి ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. ఆకస్మికంగా మొదలైన వర్షంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు వాహనదారులు.